అలాగే రాజమండ్రి ప్రజలందరూ కూడా
కొండబాబు గారు, ఈరోజు ఉదయం టీకే విశ్వేశ్వరరెడ్డి గారు రాజమండ్రి ప్రజలను పనికిమాల వాళ్ళు అని సంబోధించారు. దీనిపై మీరు కూడా పక్కనే ఉన్నారు. దీని దీనిపై మీ వివరణ ఏంటి?
విశ్వేశ్వరరెడ్డి గారు ఏం మాట్లాడతారో నాకు తెలియదండి. నేను పక్కనే ఉన్న మాట వాస్తవం. విశ్వేశ్వరరెడ్డి గారు ఏం మాట్లాడతారన్నది నాకు తెలియదు. నేను అప్పుడే టీ తాగి వచ్చాను, కూర్చో కొండబాబు అంటే కూర్చున్నాను. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఆయన మాటల్లో ఉన్నటువంటి భావం ఏంటన్నది నేను అర్థం చేసుకున్నది ఏంటంటే, పక్కనే ఉన్నాను కాబట్టి రాజమండ్రి ప్రజలు ఇన్ని రాజమండ్రిలో ఉన్నటువంటి పబ్లిక్ ల్యాబొరేటరీలు కానివ్వండి, సులభ కాంప్లెక్స్లు కానివ్వండి, లేక సెంట్రల్ జైలు నుంచి వచ్చినవి కానివ్వండి, లేకపోతే గవర్నమెంట్ ఆసుపత్రి నుంచి మరుగుదొడ్లో తీసినవి కానివ్వండి, హోటల్ నుంచి వచ్చినవి కానివ్వండి, ఇలా రాజమండ్రిలో ప్రతి ఇంట్లోనూ రెండు నెలలకు ఒకసారో, మూడు నెలలకు ఒకసారో, నాలుగు నెలలకు ఒకసారో తీస్తూ ఉంటారు కదా. తీసినటువంటి అన్నీ కూడా గోదావరిలో కలుపుతూ ఉంటారు. గోదావరిలో కలుపుతూ ఉంటే ఆ గోదావరి నీళ్ళలోని మనకు పటికి తయారు చేసిన పటికతో తయారు చేసి మనకి వైట్ నీరుగా తెచ్చేస్తూ ఉంటారు. అందుచేత ఈ రాజమండ్రి ప్రజలు స్పందించకపోవడం ఎంత దారుణం అనేటటువంటిది మాట్లాడ మాట్లాడే విధానంలో వచ్చింది, నేను కాదన్ను. అయితే ఇరవై తొమ్మిది రోజులు దీక్ష చేసిన తర్వాత ప్రజలందరూ, ఇప్పుడు ఆయన సొంతంది కాదు కదండి అది, ఆయన సొంతంగా చూసుకున్నది అయితే వేరే సంగతి, కానీ సొంతది కాదు కాబట్టి ఈ రాజమండ్రి ప్రజలందరూ కూడా దోపిడీకి గురి కాబడుతున్నారు. ఆయన ఇచ్చే వివరణలో కొంచెం నేను కాస్త క్లారిటీ ఇస్తున్నాను. దోపిడీకి గురి కాబడుతున్నారు, ఎందుకంటే అనారోగ్యాలు పాలవుతూ ఉన్నారు. అలాగే రాజమండ్రి ప్రజలందరూ కూడా ఇంత ఇబ్బందులు పడుతూ ఉండి కూడా ఏంటి సోమరిపోతుల్లా బయటికి రారు, ఏంటి అసలు ఈ పనికిమాల వ్యవహారాలు చేస్తున్నారన్న ఆ విధంగానే మాట్లాడారు తప్ప ఇంకోటి కాదండి. రాజమండ్రి ప్రజల కోసం కదా నేను చేసింది, నా సొంతం కోసం కాదు కదా అనేటటువంటి భావంతో ఆయన మాట్లాడాడు. ఆయన మాట్లాడే దాంట్లో ఏంటంటే ఇరవై తొమ్మిది రోజులు దీక్ష చేసిన తర్వాత ఆయనకుండే బాధ ఏంటన్నది ఆ విధంగా వ్యక్తం చేశాడు తప్ప ఇంకోటి కాదు. కానీ ఒకటే మాత్రం వాస్తవం ఏంటంటే రాజకీయాలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా స్పందించవలసినటువంటి అవసరం ఉందండి. ఎంచేతంటే
సార్ ఒక ఒక విషయం, రాజకీయాలకు అతీతంగా మీరు స్పందించాలంటున్నారు, కరెక్టే, బాగానే ఉంది. మరి ప్రతి రాజకీయవేత్త అందరూ వచ్చి సంఘీభావం తెలియజేశారు, మీ అధికార పార్టీలో ఉండి మీ వాళ్ళు కూడా వచ్చారు, మరి ఏం సాధించారు?
ఒక్క విషయం అండి, సాధించడం అంటే ఢిల్లీ నుంచి కూడా రాజేంద్ర సింగ్ గారు వచ్చారు ఏమండి, ఎక్కడెక్కడి నుంచో విదేశీయులు వస్తున్నారు, వాళ్ళు కూడా సంఘీభావం మీరు నిజంగా పవిత్ర గోదావరి కావాలని అడుగుతున్నారంటే ఇది దీని మంచి సబ్జెక్ట్ కదా, మంచి విధంగా మీరు పోరాటం చేస్తున్నారు, మీకు సంఘీభావం తెలియజేసి వెళ్ళిపోతున్నాం అంటున్నారు. మళ్ళీ వాళ్ళు ఢిల్లీ వెళ్ళిపోతారు. ఇక్కడ జరిగేది ఏంటంటే ఇప్పుడు సంఘీభావం తెలియజేసి వాళ్ళ ఊరు వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ విదేశీయులు వచ్చి సంఘీభావం తెలియజేసినప్పటికీ కూడా రాజమండ్రిలో ఉన్నవాళ్ళు గోదావరి కొట్టిన తన ఏదైతే ఈ ఇబ్బందులు పడుతున్నారో, స్నానాలు రేవు కానివ్వండి, తాగినీరు కానివ్వండి, ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందులు పడేదాన్ని మరి మన అందరం కూడా అదే నీళ్ళు బాత్రూముల్లో వచ్చే నీళ్లు మనం తాగుతున్నాం అంటే మనకు స్పందన లేకపోతే ఎలాగా, మనకు సిగ్గు ఉండాలి కదా, ఆ టైపులో మాట్లాడాడండి. అంతేగాని
సరే, ఆయన వదిలేయండి, ఆయన వదిలేయండి. అధికార పార్టీ మీ ఎంపీ గారు, మీ సీఎం గారు, మీ అందరూ మీ వాళ్ళే. ఇప్పుడు గట్టిగా తలుచుకుంటే మీ వాళ్ళు చేయలేరా? ఇది కావాలని వదిలేస్తున్నారా, లేకపోతే మీ వాళ్ళు బ్యాక్ ఎండ్లో ఉండి చేస్తున్నారా? ఇది ఒక రాజకీయ పౌరుడిగా సమాధానం చేయాలి, రాజకీయ పౌరుడిగా చెప్పొద్దు, నగర పౌరుడిగా సమాధానం చెప్పండి.
ఒక్క విషయం అండి, నేను నగర పౌరుడిగా నేను చెప్పేటటువంటి సమాధానం ఏంటంటే, విశ్వేశ్వరరెడ్డి గారు అన్న ఆయన విశ్వేశ్వరరెడ్డి గారు అన్న ఆయన అక్కడ చేస్తున్నారని అంటే ఇంతకాలం నుంచి ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఎంతోమంది అయ్యారు, నేను ఎవరిని విమర్శించడం కాదు. ఇంతమంది కూడా అక్కడ పొల్యూషన్ నడుస్తుంది, బాత్రూంలోంచి వచ్చేది ఎలా వెళ్ళిపోతుంది, ఆ ఈ ఇబ్బందులు ఉన్నాయి, తాగే నీరు దగ్గర చాలా ఇబ్బంది ఉందని చెప్పేసి మరి ఎప్పుడూ ముందుకు రాలేదు. ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు మా మాట్లాడలేదు, అధికార పక్షంలో ఉన్నవాళ్ళు మాట్లాడలేదు ఇంతకాలమును. ఈవేళ అధికారంలో ఉన్న దాని గురించి కాదు. అయితే ఎప్పుడు కూడా అధికార పార్టీకి సంబంధించినటువంటిది, ఆ అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఈ రోజున వెనకుండి ఆడిస్తున్నారా అని మీరు అడిగారు. వెనకుండి ఆడించి తెలియదు, ఎదురుండి ఆడించి తెలియదండి. ఇక్కడ ఆయన పర్సనల్గా, నేను చెప్తున్నా, ఆయన పర్సనల్గా వ్యక్తిగతంగా కూర్చోండి, పార్టీ పరంగా కూర్చోలేదు. రాజమండ్రి ప్రజలు, నేను ఇక్కడ జీవిస్తున్నాను, ఇక్కడ ఎంతో కాలం నుంచి జీవిస్తున్నాను, రాజమండ్రి ప్రజలు దీనికి మద్దతు తెలియజేయాలా, ఈ రాజమండ్రి ప్రజలు తాగేటటువంటి నీళ్ళ దగ్గర కలుషితం ఏర్పడిపోయిందనే తప్ప ఎవరిని బ్లాక్మెయిల్ చేయాలని కాదు, ఎవరిని ఉద్దేశించి కాదు. అయితే ఇంకోటి ఏంటంటే అందులో ఇప్పుడు అందులో పనిచేశాడు కదా, పనిచేసినప్పుడు ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారా అని చెప్పేసి అంటారు.
అందులో పనిచేసినప్పుడు ఒక ఉద్యోగిగా ఎలా మాట్లాడతారండి మనం అనుకోవాల్సి వస్తే. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, మామూలుగా ఇప్పుడు పార్టీలో ఉన్నారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు చంద్రబాబు నాయుడు తప్పు చేస్తే నువ్వు తప్పు చేసావని అడగగలరా? వాళ్ళు అడగలేరు. బయటకు వచ్చేసారు అనుకోండి కడిగంత, వాళ్ళిద్దరికీ వైరుధ్యం వచ్చింది కాబట్టి బయటపడ్డాయి. నిజాన్ని చెప్పాలంటే పేపర్ మిల్లు వాళ్ళతో ఆయనకు వైరుధ్యం వచ్చింది కాబట్టి ఇవన్నీ బయటపడ్డాయి. బయటపడ్డప్పుడు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మనం ఎదుర్కోవటానికి వెళ్ళటానికి ఏంది ఇబ్బంది లేదు కదండి. అంచేత పూర్తి స్థాయిలో అందరూ కలిసి రావాలి. పార్టీలు వస్తున్నారు, మద్దతు ఇస్తున్నారంటే వచ్చి మద్దతు ఇచ్చి వెళ్ళిపోవడం కాదు, క్రియాశీలకంగా దీన్ని తాడోపేడో తేల్చుకోవాలి ఈ పేపర్ మిల్లులతో అని చెప్పేసి అనుకోవాలి తప్ప అక్కడ ఉద్యోగాలు పోగొట్టమనో మూతపడమనో లేకపోతే ఇంకోటి చేయమనో చెప్పలేదు కదండి. చెప్పేదల్లా ఏంటంటే ఇక్కడ మంచినీళ్ళు కావాలి ఒకటి, రెండోది స్నానాలు చేసే నీళ్ళు కావాలి. ఈ రెండు ఈ రెండు సబ్జెక్టులే కదా ఆయన మాట్లాడేది. ఈ రెండింటి మీద తను పర్సనల్గా కూర్చున్నాడంటే ఆ పార్టీ పరంగా కూర్చున్నట్టు కాదు, తను పర్సనల్గా కూర్చున్నట్టే లెక్క నేను అనుకునేది. అందరూ ఒక వ్యక్తిగతంగానే సపోర్ట్ చేస్తున్నారు తప్ప మరొకటి కాదు. అంచేత ఏదైతే రాజమండ్రి ప్రజలు తాగునీరు నిజాన్ని చెప్పాలంటే ఎంత దరిద్రమండి. ఈ పాయకానా దొడ్లోంచి, సులభ కాంప్లెక్స్ నుంచి, హోటల్ నుంచి వచ్చే అన్నీ కూడా ఈ మలమూత్రాలన్నీ గోదావరి, పవిత్ర గోదావరి అన్నారు, అందులో వదిలేస్తూ ఉంటే ఇది ఎంత దారుణం. దీనికంటే ప్రమాదకరమైన కెమికల్స్ పేపర్ మిల్లులు వదులుతున్నారంటే ఇది ఎంత దారుణం. పేపర్ మిల్లు మూసేయమని చెప్తున్నాడు ఆయన, లేకపోతే ఈ మున్సిపాలిటీని మూసేయమని చెప్తున్నాడా? చెప్పేదల్లా పవిత్ర గోదావరి నీళ్లు తాగనాడికి స్నానాలు చేయడానికి సరే నీళ్ళు ఇవ్వండి అన్నాడు. అది ఒక్కటే కదా ఆయన క్లాజు. ఇప్పుడు ఏంటంటే నేను కోరేది ఏంటంటే రాజకీయాలకి పార్టీలకి అన్నిటికీ అతీతంగా మన రాజమండ్రి ప్రజల సత్తా ఏంటన్నది అందరం కలిసి గోదావరి నీరును ప్రక్షాళన చేసేటటువంటి విధంగా మంచినీరు నదులు నదులు అనుసంధానం చేయాలంటారు, నదులు ప్రక్షాళన చేయాలంటారు, నదులు పవిత్రంగా ఉంచాలంటారు. మరి ఏ ఏముంది? ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు వస్తున్నాయి. మరి ఎంపీ గారు కూడా దీని మీద స్పందించారండి. దీని మీద స్పందించి ఖచ్చితంగా ఇది అందరం ఇక్కడ పుట్టాం, ఇక్కడ పెరిగాం, ఈ నీళ్ళు ఇంత దరిద్రమైన నీళ్ళు వస్తుంటే మనం ఎందుకు ఊరుకోవాలా? నేను ప్రజాప్రతినిధిగా అన్నా అది పక్కన పెట్టినా, ఇంకోటి పక్కన పెట్టినా, తాగేటటువంటి నీరుకి సంబంధించి ఖచ్చితంగా ఆయన చేసేదాన్ని న్యాయమైన పోరాటం అని చెప్పేసి ఆయన సంఘీభావం తెలిప తెలిపారు. మరి నిజానికి ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు ఎందుకు చేయట్లేదు? ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఎందుకు మాట్లాడట్లేదు? అంటే ఈయన కొమ్మక్కయ్యాడని మాట్లాడుతున్నారు అక్కడక్కడాను. ఈయన కొమ్మక్కయినాడు అయితే దీక్ష ఎందుకు చేస్తాడు? మీరు కొమ్మక్కయ్యారు కాబట్టి దీక్షకు మద్దతు ఇవ్వడానికి కూడా భయపడుతున్నారు. ఒక మాట చెప్పాలంటే మీరు దీక్షకు మద్దతు ఇవ్వడానికి భయపడుతున్నారంటే పేపర్ మిల్లుడితో మీకు ఎలక్షన్లో పార్టీ ఫండ్ ఎవరనో, లేకపోతే మీకు ఏదైనా అవసరమైనప్పుడు ఫండ్స్ ఎవరనో, లేకపోతే ఇంకోటి ఇంకోటి మీ భయం. అతనికి ఆ భయం ఏమీ లేదు కాబట్టి టీకే విశ్వేశ్వరరెడ్డి అన్న ఆయన ఈ నీరు సరైనది ఇవ్వాలా, పేపర్ మిల్ మూతేయమని మేము అంటలేదు, కానీ నీరు సరైనది ఇవ్వాలని చెప్పేసి పూర్తి స్థాయిలో ఆయన ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాడు. ఇరవై తొమ్మిది రోజుల నుంచి దీక్ష చేస్తున్నాడండి. మనకు దయాదాక్షిణ్యంగా అన్నీ ఉండాలి, ఎందుకంటే మనం మానవత్వంతో ఉన్నాం కాబట్టి వచ్చి అరే మన కోసం కదా చేస్తున్నాడు, అందరి కోసం, పేదోళ్ళ కోసం. ఇంకొక విషయం చెప్పదలుచుకున్నా అండి, ఇది పేదోళ్ళకి చాలా నష్టం. ఎంచేతంటే పెద్దోళ్ళు డబ్బులు ఉన్న వాళ్ళు అయితే ఫిల్టర్ వాటర్ తాగుతారు, మరగబెట్టుకొని తాగుతారు, లేకపోతే ఇంకోటి తాగుతారు. ఇది అలా కాదు, డైరెక్ట్గా కుళాయి దగ్గర ఇలా చేపెట్టి తాగేస్తున్నారు. ఈ ఈ ఇంత పరిస్థితి ఎదురవుతూ ఉంది. అంచేత పేదోళ్ళు అన్నవాళ్ళు అనారోగ్యాలు పాలైపోయి ఆసుపత్రుల్లో చచ్చిపోయే వాళ్ళు ఉన్నారు, అంగవైకల్యం చెందిన వాళ్ళు ఉన్నారు, రకరకాల మనుషులు అందరూ ఉంటున్నారు. అంచేత పేదల కోసం పాటుపడవలసినటువంటి అవసరం రీత్యా అందరూ మద్దతు ఇవ్వాలా. రాజమండ్రి ప్రజలందరికీ కూడా పవిత్ర గోదావరి నీరు అందించాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను అండి.